పెళ్లి అనేది వ్యాపారం కాదు. కలిసి జీవితాన్ని ప్రారంభించే ముందు కూర్చుని ఏ టు జెడ్ అన్నీ మాట్లాడుకోలేరు ఎవరు. గతంలో అయితే పెద్దలు అన్నీ చూసి పెళ్ళిళ్ళు చేసేవారు. అంతలా అన్నీ చూసి చేసినా థియరీ నుండి ప్రాక్టికల్కి వచ్చేటప్పటికీ పెళ్ళయ్యాక అభిప్రాయ భేదాలు ఉండని దంపతులు ఉండరనుకోండి. ఇక లవ్ మ్యారేజెస్ని సపోర్ట్ చేసి మాట్లాడేవారైతే పెళ్లికి ముందు ప్రేమించుకుంటున్న సమయంలో ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు కాబట్టి జీవితాంతం కలిసి ఉండే అవకాశం ఉందంటారు. పెళ్ళయ్యాక విడాకులు తీసుకోవడం, రెండో పెళ్లి చేసుకోవడం తప్ప ఒప్ప అనే ప్రశ్న కనుక ఉద్భవిస్తే పరస్పర అంగీకారం ఉంటే కనుక అది ఖచ్చితంగా ఆ దంపతులకు సంబంధించిన విషయమే అవుతుంది. ఈ క్రమంలో భాగంగా మొదటి భర్తను వదిలేసి రెండో పెళ్లి చేసుకున్న, చేసుకోబోతున్న హీరోయిన్స్ ఎవరో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Syro Malabar Catholic Syrian Christian కుటుంబానికి చెందిన అమలాపాల్ కేరళలోని ఎర్నాకుళంలో జన్మించారు. చదువు పూర్తయ్యాక రెండు వేల తొమ్మిదిలో నీలతామర సినిమాతో తన కెరీర్ని ప్రారంభించిన అమలాపాల్ రెండు వేల పద్నాలుగులో దర్శకుడు ఏఎల్ విజయ్ని పెళ్లి చేసుకున్నప్పటికీ కేవలం మూడేళ్ల వ్యవధిలోనే అంటే రెండు వేల పదిహేడులో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత ఆమె నటుడు జగత్ దేశాయ్ను రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఐదున పెళ్లి చేసుకున్నారు. ఇక సమంత రూత్ ప్రభు నిజానికి మాస్కోవెన్ కావేరీ చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేయాల్సింది, కానీ ముందు ఆ చిత్రంలో నటించేందుకు ఒప్పుకున్నా ఏమాయ చేశావే ముందుగా విడుదలవడంతో అదే ఆమె తొలి చిత్రమైంది. ఆ సినిమా షూటింగ్ సమయంలో మొదలైన సమంత నాగచైతన్యల పరిచయం సుదీర్ఘకాలం కొనసాగింది. స్నేహం కాస్త ప్రేమగా మారింది. అయితే నిజానికి అక్కినేని కుటుంబంలో వీరి పెళ్లికి ముందు ఒప్పుకోలేదనే గుసగుసలు అప్పట్లో వినిపించాయి. అయినప్పటికీ నాగచైతన్య పట్టు వదలక ఇంట్లో ఒప్పించారుట. దీంతో సమంత నాగచైతన్యల నిశ్చితార్థం రెండు వేల పదిహేడవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన జరిగింది. ఆ తర్వాత హిందూ మత సంప్రదాయం ప్రకారం రెండు వేల పదిహేడవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీన, క్రిస్టియన్ మత సంప్రదాయం ప్రకారం మర్నాడు అంటే అక్టోబర్ ఏడవ తేదీన గోవాలో సమంత నాగచైతన్యల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అప్పటి నుండి సమంత అక్కినేనిగా తనను తాను సోషల్ మీడియా వేదికపై ఆవిష్కరించుకున్న సమంత నాలుగేళ్ల వ్యవధిలో తమ ఇద్దరి మధ్య జరిగిన సంఘర్షణల కారణంగా విడిపోవాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తేదీన తన పేరు నుండి అక్కినేనిని తొలగించారు. అదే సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన సమంత నాగచైతన్య తాము విడిపోతున్నట్టుగా అఫీషియల్గా ప్రకటించారు. ఈ జంట విడిపోవడానికి ఇతమిత్తమైన కారణాలు ఏవీ బయటకు తెలియకపోయినా అనేక ఊహాగానాలు వినిపించాయి. విడాకుల తర్వాత సైతం సమంత నాగచైతన్యలకు సంబంధించిన ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. సమంత తన పిఏ ఆర్యన్తో చనువుగా ఉన్న ఫోటోలు వైరల్ అయ్యాయి. దీంతో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే దుమారం సైతం చెలరేగింది.
మరోవైపు నాగచైతన్య నటి శోభిత ధూళిపాళ్లతో డేటింగ్ చేస్తున్నారని అన్నారు. కానీ ఇప్పటివరకైతే ఇటు సమంత కానీ అటు నాగచైతన్య కానీ రెండో పెళ్లి చేసుకుంటున్న దాఖలాలు ఏమీ కనబడడం లేదు. ఒకవేళ చేసుకుంటారేమోననేది వేచి చూడాల్సిందే. ఇక కొడవ సామాజిక వర్గానికి చెందిన నెరవండ కుటుంబంలో పుట్టిన నాటి హీరోయిన్ ప్రేమ పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో కన్నడ చిత్రం సవ్యసాచితో తన కెరీర్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో విక్టరీ వెంకటేష్ సరసన ధర్మచక్రం చిత్రంలో నటించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించిన ప్రేమ బాపుగారి దర్శకత్వంలో సుందరకాండ చిత్రంలో నటించి అనేక మంది ప్రశంసలు అందుకున్నారు. అయితే వృత్తి జీవితంలో ముందు హీరోయిన్గా, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సూపర్ హిట్ సినిమాల్లో నటించి నటనతో తన సత్తాను చాటుకున్న ప్రేమ వైవాహిక జీవితంలో మాత్రం ఒడిదుడుకులను ఎదుర్కోక తప్పలేదు. రెండు వేల ఆరులో జీవన్ అప్పచ్చు అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకున్న ఆమె కుటుంబ కలహాల కారణంగా రెండు వేల పదహారు మార్చిలో విడాకుల కోసం బెంగళూరులోని ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రేమ రెండో పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు వచ్చాయి. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రేమ, డెబ్బై ఏళ్ల వయసులోనూ పెళ్లి చేసుకునేవారు ఉంటారు. ఇది నా వ్యక్తిగత జీవితం. రెండో పెళ్లి చేసుకోవాలా వద్దా అనేది నా ఇష్టం. చేసుకుంటే తప్పేంటి అని ప్రశ్నించారే తప్ప ఖండించలేదు. ఇక ఒకనాటి కథానాయిక, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అనేక పాత్రల్ని పోషించిన రాధిక దర్శకుడైన ప్రతాప్ పోతన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. సంవత్సర కాలంలోనే వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత రాధిక రిచర్డ్ హాడ్లీని పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. రెండేళ్ల తర్వాత ఈ వివాహ బంధానికి సైతం తెరపడింది. అనంతరం రెండు వేల ఒకటిలో రాధిక శరత్ కుమార్ను పెళ్లి చేసుకున్నారు. ఇక హీరోయిన్ మీనా పేరు వినగానే చంటి, సుందరకాండ, అబ్బాయి గారు మొదలైన సూపర్ హిట్ సినిమాలు కళ్ల ముందు మెదులుతాయి. అయితే రెండు వేల తొమ్మిదిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ విద్యాసాగర్తో మీనా వివాహం జరిగింది. ఈ దంపతులకు నైనిక అనే కుమార్తె ఉంది. తెలుగులో పోలీస్ పేరుతో విడుదలైన తేరీ చిత్రంలో నైనిక నటించింది. కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని ఎంతగా కుదిపేసిందో ఒక్క మాటలో చెప్పలేం. ఈ మహమ్మారి మీనా కుటుంబంలోనూ విషాదాన్ని నింపింది. పోస్ట్ కోవిడ్ సమస్యలతో బాధపడుతూ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి చెన్నైలోని ఎంజీఎం ఆసుపత్రిలో మీనా భర్త విద్యాసాగర్ తుది శ్వాస విడిచారు. ఇక all India super star Rajinikanth కూతురైన ఐశ్వర్యను రెండు వేల నాలుగులో పెళ్లి చేసుకున్న హీరో ధనుష్ అసలు పేరు వెంకటేష్ ప్రభు కస్తూరి రాజా. ఎంతో చక్కని జంటగా పేరొందిన ఐశ్వర్య ధనుష్ రెండు వేల ఇరవై రెండులో విడిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే meena danush ఈ జూలై నెలలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ తమిళ నటుడు బైల్వన్ రంగనాథన్ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వెల్లడించారు.
ఈ విషయమై సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరిగింది. కానీ ఈ అంశం పట్ల స్పందించిన మీనా ఆ వార్తల్లో నిజం లేదని, అసలు తన భర్త మరణాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నానని వ్యాఖ్యానించారు. సాయిరామ్ శంకర్ హీరోగా నటించిన వెయ్యి అబద్ధాలు చిత్రంతో హీరోయిన్గా కెరీర్ని ప్రారంభించిన ఎస్తేర్కి ఆ తర్వాత సునీల్ హీరోగా నటించిన భీమవరం బుల్లోడు మంచి పేరు తీసుకొచ్చింది. ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించిన ఎస్తేర్ గాయకుడైన నోయల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నోయల్ బిగ్ బాస్లో కంటెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే పెళ్లైన పదహారు రోజులకే అతడి నిజస్వరూపం బయటపడిందని, బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు సైతం సానుభూతి కోసం తనపై రకరకాల కామెంట్స్ చేశాడని అన్నారు ఎస్తేర్. పెళ్లైన కొన్ని నెలలకే ఎస్తేర్ నోయల్ విడాకులు తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మిస్టర్ అభిషేక్ అనే కన్నడ చిత్రంలో గాయత్రి పాత్ర ద్వారా కెరీర్ని ప్రారంభించిన పవిత్ర లోకేష్ రెండు వేల మూడులో రవితేజ నటించిన దొంగోడు చిత్రంతో తెలుగు సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించిన ఆమె ముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న తర్వాత కొంతకాలం నటుడు సుచేంద్ర ప్రసాద్తో సహజీవనం చేశారు. నటుడు విజయ నరేష్తో కొంతకాలం సహజీవనం చేసిన తర్వాత ఆయనను రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకున్నారు పవిత్ర లోకేష్. గతంలో విజయ నరేష్కు సైతం రెండు పెళ్లిళ్లు జరిగిన విషయం తెలిసిందే. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముందు నందినిని పెళ్లి చేసుకుని ఆమెతో విడిపోయిన అనంతరం బద్రి చిత్రంలో తనకు జోడీగా నటించిన రేణు దేశాయిని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత పవర్ స్టార్ అన్నా లెజినోవాని పెళ్లి చేసుకున్నప్పటికీ రేణు దేశాయి మాత్రం రెండో పెళ్లి చేసుకోలేదు. బాలీవుడ్ నటి కరిష్మా కపూర్ మొదట అజయ్ దేవ్గన్తో కొంతకాలం సహజీవనం చేశారు. ఆ తర్వాత అభిషేక్ బచ్చన్తో రెండు వేల రెండులో నిశ్చితార్థం జరిగినప్పటికీ కొన్ని కారణాల వల్ల నెలల వ్యవధిలోనే రద్దు చేసుకున్నారు. అనంతరం కరిష్మా కపూర్ వ్యాపారవేత్త అయిన సంజయ్ కపూర్ని వివాహమాడారు. వీరికి రెండు వేల ఐదులో ఒక అమ్మాయి, రెండు వేల పదిలో ఒక అబ్బాయి కలిగారు. అయితే రెండు వేల పదిహేనులో ఈ జంట విడాకులకు అప్లై చేసుకోగా రెండు వేల పదహారులో మంజూరయ్యాయి. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.